ఓవరాల్గా ఇక్కడ క్లీన్నెస్ కూడా చాలా మంచిగా ఉంది మన దగ్గర ఇక్కడ మెదక్ బస్ స్టాండ్లో కూడా. సో కూల్ డ్రింకింగ్ వాటర్ కూడా 2-3 రోజులలో ఏర్పాటు చేయడం జరుగుతుందని డిఎం గారు చెప్పింది. రామాయంపేటలో కూడా బాగుంది. ఇంకా మెరుగైన సౌకర్యాలు ఏమేమి ప్రజలకు కలిగించగలుగుతామో అవన్నీ కూడా ఈ బస్ స్టాండ్లలో ఏర్పాటు చేస్తాం. ప్లస్ ఈ మెదక్ బస్ స్టాండ్, రామాయంపేట బస్ స్టాండ్ ఇవన్నీ కూడా మోడర్నైజేషన్. సో స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ప్రపోజల్స్ గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరిగింది. సో తొందరగానే మరి ఆ ప్రపోజల్స్ కూడా అన్ని శాంక్షన్ చేపించి ఈ రెండు బస్ స్టాండ్స్ కూడా మన జిల్లాలో మోడర్నైజేషన్ చేసి ఇంకా మంచి ఎక్విప్మెంట్స్ తీసుకొని వచ్చి ప్రజలకు ఇంకా మెరుగైన సౌకర్యాలు కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ప్లాట్ఫామ్స్ కూడా త్వరలోనే ఇప్పుడు పరిశీలించడం జరిగింది. పనులు ఇంకా ప్రారంభం కాలేదు. ఎక్స్ట్రా ప్లాట్ఫామ్స్ కూడా మన మెదక్ డిపోలో కట్టడం జరుగుతూ ఉంది. సో అవి కూడా ఒక 2-3 రోజులలో ఆ పనులు కూడా ప్రారంభించి తొందరగానే అవి కూడా మనం కంప్లీట్ చేసుకున్నట్లయితే ప్రజలకు ఇంకా పెద్ద బస్ స్టాండ్ ఇది మనకి నిర్మాణం అవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో ఆల్రెడీ ఎక్కువ బస్సులు ఇంకా కూడా మన కొత్త బస్సులు తీసుకోవడానికి కూడా డిఎం గారు ఆల్రెడీ ప్రపోజల్స్ పంపించినారు. ప్రభుత్వం కూడా చాలా సానుకూలంగా, ఆర్టీసీ మేనేజ్మెంట్ కూడా చాలా సానుకూలంగా మహిళలకు ఉపయోగపడే విధంగా ఎన్ని బస్సులు అంటే అన్ని బస్సులు కూడా పెంచడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. Thank you.